హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఇగో నేనైతే మా లెవిన్ను తీసుకొని హాస్టళ్ళకైతే వచ్చిన ఫ్రెండ్స్. హాస్టల్ లోపల మొత్తం ఇట్లుంటుంది, మంచి పచ్చటి చెట్లు, వాతావరణం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇగో చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పంపించడానికి అయితే వచ్చిర్రు. మా లెవిన్ అయితే ఇంకా లోపలికి బ్యాగ్ తీసుకొని వెళ్తుండు చూడండి ఫ్రెండ్స్. ఒక బాబు రాగానే బ్యాగు పట్టుకొని లోపలికి తీసుకెళ్తుండు. లోపల అమ్మ నేను లగేజ్ పెట్టుకొని వస్తా, నువ్వు ఇక్కడనే ఉండమ్మా అని చెప్పిండు మా లెవిన్ అయితే. నేనైతే ఇంకా వాడు మళ్ళీ వచ్చి ఏం చెప్తాడో అనేసి నేనైతే అక్కడనే ఉన్నా ఫ్రెండ్స్. మళ్ళీ మా లెవిన్ అయితే లోపలికి వెళ్తుండు చూడండి అక్కడ. నేను అట్లనే చూస్తూ ఉన్నా వాడు వెళ్తుంటే. ఇక్కడ చెట్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. నాకైతే మంచిగా ఒక పార్కులకు వెళ్ళినట్టు అనిపిస్తుంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే మేడం వాళ్ళైతే అందరూ వస్తారు కదా, వచ్చిన వాళ్ళని పేరు రాపించుకొని లోపలికైతే పంపిస్తుర్రు. ఇక్కడైతే పిల్లలందరూ ఆడుకుంటుర్రు. చూడండి చాలా బాగుంది. ఇక్కడైతే చెట్లు అయితే సూపర్ ఉన్నాయి, లొకేషన్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా లెవిన్ అయితే ఇంకెప్పుడు వస్తాడా అని నేనైతే ఎదురు చూస్తూ ఉన్నా. వాడైతే లోపలికి వెళ్ళిండు సామాను సర్దుకుంటా అని. ఇక్కడైతే సీతాఫలం చెట్టు చూడండి ఎంత మంచి ఎగురొచ్చింది, లేతగా లేత లేత ఆకులు సూపర్ ఉంది, మంచిగా ఎగురొచ్చింది ఫ్రెండ్స్. మా లెవిన్ కోసం అయితే నేను చూస్తున్నా ఇంకెప్పుడు వస్తాడని. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా లెవిన్ అయితే లెవిన్ కోసం నేను చూస్తున్నా, ఇంకా వస్తలేడు మా లెవిన్ ఏంది తొందరగా వస్తా అని. మళ్ళీ వాన వాన మొదలైంది ఫ్రెండ్స్, వర్షం వస్తుంది, నేను ఇంటికి వెళ్ళాలని చూస్తున్నా, వాడు ఇంకా వస్తలేడు. ఇక్కడనే ఉండమ్మా నేను వచ్చేదాకా అని చెప్పిండు. వాన వచ్చేలాగుంది, నాకైతే భయం అవుతుంది. మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి, అక్కడ ఒక కిలోమీటర్ ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకోసమే చూస్తున్నా, వాడు ఇంకా వస్తలేడు. పిల్లలైతే ఇక్కడంతా బాగా ఆడుకుంటుర్రు చూడండి, ఆడుకోవడానికి వెళ్తుర్రు క్రికెట్. నేనైతే మా లెవిన్ కోసం అయితే చూస్తున్నా. ఇంకా చూస్తుంటే చూస్తుంటే మా లెవిన్ అయితే మెల్లగా నడుచుకుంటూ వస్తున్నట్టు అనిపిస్తుంది. మా లెవినా చూడాలి. పిల్లలందరూ అయితే అటు ఇటు మంచిగా ఆడుకుంటుర్రు. వర్షం వచ్చేటట్టుంది, వీడు ఇంకెప్పుడు వస్తాడో ఏమో అని నేనైతే ఎదురు చూస్తున్నా. వేరే ఒక బాబు కూడా వెళ్తుండు చూడండి లోపలికి. వాళ్ళు కూడా అమ్మ వాళ్ళు పంపించడానికే వచ్చిర్రు. ఈ హాస్టల్ ఎక్కడ ఉంటుందంటే కనకమామిడి హాస్టల్. కనకమామిడి దగ్గర దిగి నడుచుకుంటా రావాలి ఫ్రెండ్స్ హాస్టల్కి. మేమైతే వచ్చినాం. ఇక చూడంగా చూడంగా ఇక మా లెవిన్ అయితే లోపలికి వస్తుండు చూడండి మీరే. నా దగ్గరికి అయితే వచ్చేసిండు మా లెవిను.